హలో అందరికీ, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు మా లంచ్ కోసం ఏం ప్రిపేర్ చేస్తున్నానో అయితే మీతో షేర్ చేస్తున్నాను. సాంబార్లో వేద్దామనేసి బీన్స్ అయితే తీసుకొని వచ్చాను. వాటికైతే లోపల గింజలు చాలా బాగా వచ్చేస్తున్నాయి. కానీ తీసుకొచ్చి కొద్ది రోజులు అయిపోయిందనమాట. అందుకనేసి పోతున్నట్టుగా ఉన్నాయి. అందుకని పైన స్కిన్ తీసేసి లోపల ఉన్నటువంటి సీడ్స్ మాత్రమే తీసేసుకుంటున్నాను. కొన్ని బీన్స్ అయితే బాగున్నాయి. బాగున్నటువంటి బీన్స్ని అయితే చిన్న ముక్కల్లాగా కట్ చేసి అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే నాకు బీన్స్ లోపల గింజలు చూడండి ఎన్ని వచ్చాయో. ఇవి చూడడానికైతే కూడా చాలా బాగున్నాయి. ఈరోజు లంచ్ బాక్స్ ఏమీ పెట్టడం లేదు. నేను వంట అయిపోయిన తర్వాత అయితే తీసుకెళ్ళి డ్రాప్ చేద్దాము అని చెప్పేసి, అందుకని మార్నింగే ఇంకా కావాల్సిన ఏర్పాట్లన్నీ అయితే చేసేసుకుంటున్నాను. ఈరోజు మా లంచ్ కోసం అయితేనేమో సాంబార్ ప్రిపేర్ చేస్తున్నాను, చికెన్తో పకోడీ చేస్తున్నాను, చికెన్ దమ్ బిర్యానీ అయితే కూడా ప్రిపేర్ చేస్తున్నాను. చికెన్ బిర్యానీ అయితే డ్రాప్ చేసేద్దాము అని చెప్పేసి ముందే చికెన్ని కట్ చేసేసుకొని మ్యారినేషన్ అయితే చేసేసుకుంటున్నాను. చికెన్ పకోడీకి అయితే కొంచెం చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుంటున్నాను. చికెన్ దమ్ బిర్యానీకి అయితే కొంచెం పెద్ద ముక్కల్లాగా అయితే కట్ చేస్తున్నాను. మేము బోన్లెస్ చికెనే వాడతాము, బోన్ ఉండే చికెన్ అయితే అసలు తేము. బోన్ ఉండే చికెన్లోంచి అయితే నాకు బ్లడ్ వచ్చినట్టుగా అనిపిస్తుంది. అందుకనేసి నేను బోన్ ఉండే చికెన్ అయితే అసలు వాడను. మనం ఎంతసేపు కడిగా కానీ ఆ బ్లడ్ అయితే వస్తూనే ఉంటుంది. రెండు గిన్నెలు అయితే ఆల్రెడీ పెట్టేసుకున్నాను. ఇప్పుడు చికెన్ కడిగేసుకొని ఆ బౌల్స్లో యాడ్ చేసేస్తున్నాను. చికెన్ కడిగిన తర్వాత అయితే మాత్రం కొంచెం గట్టిగానే పిండేస్తున్నాను. మరి నాలుగైదు సార్లు కడిగాము అనుకోండి చికెన్ అయితే అంత మంచి టేస్ట్ ఉండదు. నేను ఎప్పుడు చికెన్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేసా కానీ మ్యారినేషన్ అయితే ఎక్కువసేపు ఏమీ చేయను. ఈరోజు టైం ఉంది అని చెప్పేసి అయితే ఎక్కువసేపు చేసి పెట్టేస్తున్నాను. చికెన్ కట్ చేయడానికి వాడినటువంటి నైఫ్, కటింగ్ బోర్డు, గిన్నెనైతే కడిగి పక్కన పెట్టేస్తున్నాను. సాంబార్ కోసం కూడా ఇందాకైతే బీన్స్ కట్ చేసి పెట్టేశాను. ఇంకా దోసకాయ, క్యారెట్, వంకాయనైతే కూడా తీసి పక్కన పెట్టేస్తున్నాను. కందిపప్పు కూడా నానబెట్టేశాను. నేను కందిపప్పు ఉడికించుకునేటప్పుడే దానిలోని టమాటోస్ కూడా యాడ్ చేసి అయితే కుక్ చేసేస్తాను. బాగా మెత్తగా అయిపోతాయి. చికెన్ అయితే మ్యారినేషన్ చేసేస్తున్నాను. చికెన్ పకోడీకి, చికెన్ దమ్ బిర్యానీకి అయితే రెండింటికి కొన్ని మసాలాలు సేమ్గానే ఉంటాయి కదా, అవన్నీ ఒకేసారి అయితే యాడ్ చేసేస్తున్నాను. ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి, గరం మసాలా అనేటివి అయితే రెండిట్లోనూ కామన్గా యాడ్ చేసేస్తున్నాను. చికెన్ బిర్యానీకి అయితే కొంచెం బిర్యానీ మసాలా యాడ్ చేస్తాను, కొంచెం పెరుగు అయితే కూడా యాడ్ చేసేస్తాను. జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే ఇంకా చేయలేదు, అందుకనేసి అయితే ఇప్పుడు ఏమీ యాడ్ చేయడం లేదు. ఫస్ట్ వీటి వరకు అయితే మ్యారినేషన్ చేసి పెట్టేసుకుంటాను. మళ్ళీ అయితే జింజర్ గార్లిక్ పేస్ట్ చేసుకున్న తర్వాత అయితే యాడ్ చేసేస్తాను. ఇంకా చికెన్ పకోడీకి అయితే కొంచెం బియ్యం పిండి వాడుతున్నాను, కొంచెం అయితే శనగపిండి యాడ్ చేస్తున్నాను. కార్న్ఫ్లోర్ అయితే నేను ఎక్కువగా ఏమీ వాడను, అందులోనూ మేము పకోడీ లాంటివి చేసుకునేది అయితే చాలా తక్కువేను. అందుకని బియ్యం పిండే యాడ్ చేసేస్తున్నాను. బియ్యం పిండి యాడ్ చేసా కానీ టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. కొన్ని క్యాష్యూ నట్స్ కూడా యాడ్ చేస్తున్నాను, కొన్ని గ్రీన్ చిల్లీస్, కరివేపాకు కూడా అయితే చికెన్ పకోడీ కోసం యాడ్ చేసేస్తున్నాను. కొంచెం అయితే కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేస్తాను. ఫుడ్ కలర్ అయితే ఏమీ వాడను. కాశ్మీర్ రెడ్ చిల్లీ పౌడర్ వల్ల అయితే కొంచెం కలర్ బాగా వస్తుంది అని చెప్పేసి మసాలాలన్నీ యాడ్ చేసేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను.
చేసేదానికి వన్ అవర్ ముందు అయితే బయట పెట్టేస్తాను. ఉదయం టైం ఉంది అంటే నేను కొన్ని పనులు అయితే ముందుగా చేసి పెట్టేసుకుంటాను. ఇలా చేయడం వల్ల అయితే నాకు ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు అయితే ఫాస్ట్గా అయిపోతుంది. నిన్నైతే ఇడ్లీ పిండి దోశ పిండి ఉందిలే అని చెప్పేసి వేయలేదన్నమాట. నైట్ అయితే దోశలు తినేసాము. అందుకని ఇప్పుడు కొంచెమే పిండి ఉంది, రెండు దోశలు వస్తాయి, కొంచెం పిండి మిగలొచ్చు.
ఒక
అందుకనేసి నా కోసం అయితే ఇప్పుడు నేను గోధుమ పిండితో దోశలు వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసుకున్నాను. దాంట్లో కొంచెం ఉప్పు యాడ్ చేసి అయితే కొంచెం సేపు బాగా మిక్స్ చేసాను. వాటర్ అంతా బయట వచ్చేస్తుంది. దాని తర్వాత కనుక మనం పిండి కలిపి దోశలు వేసుకుంటే ఫాస్ట్గా ఆనియన్స్ కుక్ అయిపోతాయి. ఇప్పటికిప్పుడు చపాతీ చేసుకొని తినడం అంటే కష్టమైపోతుంది అని చెప్పేసి అయితే దోశల్లాగా వేసుకుందామని ట్రై చేసేస్తున్నాను. దీనిలో కొంచెం అయితే కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. ఫస్ట్ దోశ వేసాను కానీ నాకైతే అంత మంచిగా రాలేదన్నమాట. దోశ పిండిలో అయితే కొంచెం పిండి మిగులుతుంది కదా, ఆ పిండిని అయితే తీసి గోధుమ పిండిలో అయితే కలిపేసుకున్నాను. ఇట్లా కలిపి దోశలు వేస్తే మాత్రము చాలా బాగా వచ్చాయి. ఉత్త గోధుమ పిండితో దోశ వేస్తే అంత బాగా రాలేదు, అదంతా మూవ్ అయిపోతున్నట్టుగా అయిపోతుంది అనమాట.
నిన్నటి
గుత్తి దొండకాయ కర్రీ కూడా ఉన్నింది, ఇంకా రెండు కలిపి తినేద్దాంలే అని చెప్పేసి దోశలు అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఫస్ట్ దోశ ఏమో అంత బాగా రాలేదు, ఉంటుందో ట్రై చేద్దాము అని చెప్పి అయితే తినడం స్టార్ట్ చేశాను.
ఎలా
బాగానే ఉన్నింది, అందుకనేసి అయితే తినేసాను. దోశ పిండి కూడా యాడ్ చేసిన తర్వాత అయితే మాత్రము దోశలు చాలా బాగా వచ్చాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నట్టు అనిపించింది. నేనైతే మల్టీగ్రెయిన్ గోధుమ పిండి వాడాను. ఆ మల్టీగ్రెయిన్ గోధుమ పిండితో చపాతీలే అంతంత మాత్రం ఉంటాయి, ఇంకా దోశలు అయితే ఇంకా అసలు తినలేకపోయాను అనమాట. ఇప్పుడు బాగున్నాయి అనేసి మొత్తం అయితే తినేసాను. గుత్తి దొండకాయ కర్రీ చేసినప్పుడైతేనేమో గ్రేవీ అంతా తినేశారు, ఓన్లీ దొండకాయలు మాత్రమే మిగిలిపోయాయి. అందుకని ఇప్పుడు నేను దోశలో పెట్టుకొని అయితే దొండకాయలు తినేసాను. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుండింది. దోశలు అయితే నాకు వేడివేడిగా ఉండాలి. ఒక సైడ్ ఒక దోశ కాలుతూ ఉంటుంది కదా, కాలిన దోశనైతే వెంటనే తినేస్తాను. నేను తినే రెండు దోశలేను, ఈరోజు అయితే ఒకటి ఎక్స్ట్రా వచ్చింది, ఎందుకులే వేస్ట్ చేయడం అని చెప్పేసి దాన్ని కూడా కలిపి అయితే తినేసాను. ఫస్ట్ అయితే ఇప్పుడు కుక్కర్ పెట్టేశాను పప్పుకి. చింతపండు అయితే కొంచెం నానబెట్టేసుకున్నాను. వెజిటేబుల్స్ అయితే కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. పప్పు అయితే కుక్ అవుతూ ఉంది కాబట్టి లోపల వెజిటేబుల్స్ని అయితే కుక్ చేసేస్తాను. నేను సాంబార్ ఎలా చేస్తాను అంటే ఫస్ట్ తిరుగుమాత పెట్టేసుకొని దానిలో వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసి అయితే కుక్ చేసేసుకుంటాను. చాలామంది ఫస్ట్ వెజిటేబుల్స్ అన్నీ కుక్ చేసుకొని లాస్ట్లో తిరుగుమాత పెడుతూ ఉంటారు కదా, నేను చేసే ప్రాసెస్ అయితే మాత్రము ఇలాగే ఉంటుంది. ఇవి ఒక సైడ్ కుక్ అవుతూ ఉంటాయి కాబట్టి నేను మిగతా పనులు కూడా చేసుకుంటూ ఉండొచ్చు. ఒకే బౌల్లోనే నేను ఆనియన్స్, గార్లిక్, క్యారెట్, బీన్స్ అయితే కట్ చేసి వేసుకున్నాను. దానిలోనే కొంచెం కరివేపాకు యాడ్ చేశాను. ఇవి కుక్ అవుతూ ఉంటాయి. ఈ లోపల అయితే నేను దోసకాయని, వంకాయని అయితే కూడా కట్ చేసుకొచ్చేస్తాను. నేను ఇక్కడ ఫ్రోజన్ మునక్కాయలు కూడా వాడుతున్నాను అనమాట సాంబార్కి. ఈ మునక్కాయలు ఏం చేస్తానంటే పప్పు కుక్ చేస్తాం కదా, అప్పుడే నేను కుక్కర్లో పెట్టేస్తాను. అవి ఫ్రోజన్ మునక్కాయలు కాబట్టి మనం కుక్కర్లో పెట్టి ఒక త్రీ విజిల్స్ ఇస్తే అవి నార్మల్గా వచ్చేస్తాయి. అప్పుడు మనకు టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మనం బయట ఓపెన్గా ఎంతసేపు కుక్ చేసా కానీ ఆ మునక్కాయలు అయితే అసలు కుక్ అవ్వవు. వెజిటేబుల్స్లో అయితే నేను కొంచెం ఉప్పు, పసుపు యాడ్ చేశాను, సాంబార్ పౌడర్ యాడ్ చేశాను, కొంచెం అయితే కారం యాడ్ చేశాను. ఈ బీన్స్ అనేటివి ఎక్కువ టైం తీసుకుంటాయి కుక్ అవ్వడం కోసము, అందుకని ఫస్ట్ వీటిని అయితే కుక్ చేశాను. ఇప్పుడు నేను దీనిలో వంకాయ, దోసకాయ కూడా అయితే యాడ్ చేసేస్తున్నాను.
దోసకాయలో పులుపు ఉంటుంది కాబట్టి చింతపండు యాడ్ చేసుకునేటప్పుడు అయితే కొంచెం చూసి యాడ్ చేసుకోవాలి. ఈ ముక్కలు అయితే నేను ఇప్పుడు ఎక్కువసేపు ఏం కుక్ చేయను, చింతపండు యాడ్ చేస్తాను. దీంతో పాటు అయితే కుక్ చేసుకుంటాను. ముక్కలు మగ్గిన తర్వాత అయితే దీనిలో కొంచెం చింతపండు పులుసు యాడ్ చేసేస్తున్నాను. కుక్కర్కి అయితే విజిల్స్ కూడా వచ్చేస్తున్నాయి. వేసినటువంటి మునక్కాయ ముక్కలు అయితే తీసేసి పక్కన పెట్టేసుకుంటాను. దాని తర్వాతనే పప్పుని ఇంకా టమోటోని అయితే మెత్తగా చేసేసుకుంటాను. నేను పెట్టినటువంటి ప్యాన్ అయితే చిన్నది కదా, ఇంకా ముక్కలు పప్పు అన్నీ యాడ్ చేస్తే అది అంత బాగా కుక్ అవ్వదు. అందుకని ముక్కలు తీసే పప్పులో కలిపేస్తాను అనమాట. కుక్కర్లోనే ఎప్పుడైతే సాంబార్ ఉడికిచ్చేసుకుంటాను. ఒక ట్వంటీ మినిట్స్ అయినా సాంబార్ అయితే ఉడకాలి, అప్పుడే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సాంబార్లో మీరు ఇంకా ఏ వెజిటేబుల్స్ యాడ్ చేసుకుంటారో అయితే కామెంట్ చేయండి. నాకైతే ఇండియాలో ఉన్నప్పుడు అమ్మ ఒకసారి మునక్కాయ సాంబార్ మాత్రమే పెట్టేది, లేదు అంటే ఏదో వంకాయ సాంబార్ చేసేది అంతేను. క్యారెట్, బీన్స్, దోసకాయలు ఇవన్నీ అయితే అసలు యాడ్ చేసేదే కాదు. నేనే ఇక్కడ వచ్చినప్పటి నుంచి అయితే యాడ్ చేయడం స్టార్ట్ చేశాను. ఇలా యాడ్ చేయడం వల్ల అయితే ఎక్కువ వెజిటేబుల్స్ తిన్నట్టు ఉంటుంది అని చెప్పేసి ఈ ముక్కలన్నీ యాడ్ చేసే కానీ టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. మామిడికాయ ఉంటే మామిడికాయ కూడా యాడ్ చేసుకోండి, అప్పుడు చింతపండు కొంచెం తగ్గించుకుంటే టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. ఇప్పుడైతే సాంబార్ అంతా బాగా మిక్స్ చేసుకొని టేస్ట్ అయితే చెక్ చేసుకుంటాను. సాల్ట్ సరిపోకపోతే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తాను. నేనైతే వాటర్ అనేటివి కొంచెం ఎక్కువగానే పోసేసాను అనమాట. దోసకాయ కూడా యాడ్ చేస్తున్నాను కదా, దోసకాయ లోపల నుంచి కూడా వాటర్ వచ్చాయి. దానివల్ల అయితే సాంబార్ కొంచెం వాటరీగానే అయిపోయింది. ఇంకా ఎక్కువసేపు అయితే ఉడకబెట్టాల్సి వచ్చింది. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగా వచ్చింది. సాంబార్ని అయితే నేను మధ్య మధ్యలో కలుపుకుంటూ అయితే కుక్ చేసేసాను. సాంబార్ ఉడకడానికి అయితే ఎక్కువ టైమే తీసేసుకుంది కాబట్టి ఈ లోపల అయితే నేను బిర్యానీకి పెట్టేసుకున్నాను అనమాట. బిర్యానీకి అయితే ఒక సైడ్ వాటర్ బాయిలింగ్ పెట్టినాను. వాటర్ బాయిలింగ్లో అయితే కొంచెం సాల్ట్ యాడ్ చేశాను, కొత్తిమీర పుదీనా యాడ్ చేశాను, హోల్ గరం మసాలా యాడ్ చేసేసాను, కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేశాను. ఇవి బాగా బాయిల్ రావాలి. నేను మార్నింగే రైస్ కూడా నానబెట్టేసుకున్నాను. బాస్మతి రైస్ అయితే మీరు ఎంత ఎక్కువసేపు నానబెట్టి కుక్ చేసుకుంటే అంత పొడవుగా వస్తున్నాయి. ఇన్ని రోజులు అయితే నేను ఒక వన్ అవర్ దాకా నానబెట్టినేదాన్ని అంతేను. ఈరోజు అయితే చాలా ఎక్కువసేపు నానబెట్టేశాను, త్రీ ఫోర్ అవర్స్ దాకా. దానివల్ల అయితే రైస్ చాలా బాగా కుక్ అయింది. వాటర్ బాయిలింగ్కి వచ్చిన తర్వాత అయితే సోక్ చేసినటువంటి బాస్మతి రైస్ యాడ్ చేసేసాను. ఇవైతే ఒకసారి కుక్ అవుతూ ఉంటాయి. ఇంకొక ప్యాన్లో అయితే ఆయిల్ యాడ్ చేసుకొని ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేసుకున్నాను. దానిలో జింజరు, గార్లిక్, టమోటాను అయితే గ్రైండ్ చేసేసి యాడ్ చేశాను. అది కూడా బాగా కుక్ అయిన తర్వాత మనం మ్యారినేషన్ చేసి పెట్టుకున్నాం కదా చికెను, చికెన్ కూడా అయితే యాడ్ చేసి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని కొంచెం సేపు అయితే కుక్ చేస్తున్నాను. దీనిలో కొంచెం గీ కూడా యాడ్ చేస్తున్నాను. పైన యాడ్ చేశాను అనుకోండి రైస్కి ఎక్కువగా గీయే తగులుతుంది అంటారు, అందుకని నేను కర్రీలోనే యాడ్ చేసేసి అయితే కుక్ చేసేస్తాను గీ. ఈ చికెన్ అనేది అయితే మీకు ఒక ఫిఫ్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే కుక్ అయిపోవాలి. రైస్ కూడా ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత అయితే తీసి నేను చికెన్ పైన యాడ్ చేసేస్తున్నాను.
మీకు కావాలంటే లేయర్స్ లాగైనా యాడ్ చేసుకోవచ్చు. కిందే చికెన్ యాడ్ చేస్తేనే అది కొంచెం మసాలా బాగా కుక్ అయ్యి మంచిగా ఉంటుంది. మీరు రైస్ మధ్యలో పెట్టారనుకోండి, అక్కడ మీకు అంతా పచ్చి మసాలానే తగులుతూ ఉంటుంది. అందుకని నేను చికెన్ అంతా కిందనే ఉండిచ్చేసి రైస్ మాత్రమే పైన యాడ్ చేసుకుంటున్నాను. చికెన్ దమ్ బిర్యానీలో అందరూ నిమ్మకాయ మాత్రమే పిండుతూ ఉంటారు కదా, నేనైతే ఈరోజు టమాటో యాడ్ చేశాను. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగా వచ్చింది. రైస్ యాడ్ చేసిన తర్వాత పైనుంచి కొంచెం కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోండి. కొంచెం అయితే పసుపు వాటర్ అయితే కలిపి యాడ్ చేశాను. మీరు కావాలంటే పాలల్లో కొంచెం పసుపు కలిపైనా యాడ్ చేయొచ్చు, లేదంటే మీరు ఫుడ్ కలర్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫుడ్ కలర్ ఎందుకులే అని చెప్పి అయితే యాడ్ చేయలేదు. నేనైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చెక్ చేశాను. మా అమ్మాయికి అయితే కింద ఏమీ ఫుల్గా బర్న్ అవ్వకూడదు, మసాలా మాత్రం కుక్ అవ్వాలంతేను. అందుకని అయితే నేను మధ్యలో ఒకసారి మూత తీసి చెక్ చేసుకుని అయితే మళ్ళీ మూత పెట్టేసి ఇంకొంచెం సేపు అయితే కుక్ చేసేసుకుంటాను. మా ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తారనమాట. మా అమ్మ ఏమో బర్న్ అవ్వకూడదు ముక్క అంటుంది, మా ఇంట్లో ఏమో బర్న్ అవ్వాలి ముక్క అప్పుడే టేస్ట్ బాగుంటుంది అంటారు. సాంబార్ అయితే రెడీ అయిపోయింది. తీసి అయితే పక్కన పెట్టేశాను. కొంచెం ఎక్కువ అయిందనమాట, అదైతే ఒక గిన్నెలో వేసేసాను. ఇప్పుడు తినేద్దాము అని చెప్పేసి ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే నేను స్టవ్ ఆఫ్ చేసి బిర్యానీని అలాగే వదిలేసాను. ఇప్పుడైతే ఒకసారి మిక్స్ చేస్తున్నాను. టమోటో యాడ్ చేయడం వల్ల అయితే రైస్కి త్రీ కలర్స్ వచ్చాయి నాకు. రెడ్ కలర్లో ఉంది కింద రైస్ అయితే, మిడిల్లో కొంచెం వైట్, పైన ఎల్లో కలర్ కలిసి ఉంది. చూడ్డానికి కూడా చాలా బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందనమాట బిర్యానీ. ఒకసారి అయితే మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇంకా బయట నుంచి కొనుక్కొని వచ్చే పనే ఉండదు, ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. లంచ్ బాక్స్ అయితే డ్రాప్ చేసేసాము. ఇప్పుడైతే చికెన్ పకోడీ కోసము డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టేస్తున్నాను. ఈరోజు అయితే ఆయిల్ ఎక్కువగా ఏమీ యాడ్ చేయడం లేదు, చాలా తక్కువగానే యాడ్ చేస్తున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ ఇందాక వేయలేదు కాబట్టి ఇప్పుడైతే జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసి అయితే బాగా మిక్స్ చేసేసాను. నేను దీనిలో ఎగ్ కూడా ఏమీ యాడ్ చేయడం లేదు, అలాగే డీప్ ఫ్రై అయితే చేసేస్తున్నాను. ఇలాంటి పకోడీస్ చేసుకునేటప్పుడు అయితే మీరు ఒకేసారి హండ్రెడ్ పర్సెంట్ కుక్ చేసేయకూడదు. ఇప్పుడు ఒక fifty to sixty percent cook చేసుకొని బయట అయితే తీసేయాలి చికెన్ని. ఇంకా మీకు సెకండ్ రౌండ్ ఉన్నా థర్డ్ రౌండ్ ఉన్నా అన్ని రౌండ్స్ అయితే వేసేసుకోవాలి. ఫైనల్గా అయితే అన్నిటినీ కలిపి ఇంకొకసారి అయితే బాగా కుక్ చేసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల అయితే బాగా క్రిస్పీగా ఉంటాయి ఎక్కువసేపు. ఒకటైతే టేస్ట్ చూశాను నేను, ఉప్పు కారాలు ఏది చెక్ చేయలేదు కాబట్టి నేను అంతా డీప్ ఫ్రై అయ్యేదాకా అయితే చెక్ చేయను. ఒకవేళ ఉప్పు ఎక్కువ ఉన్నా కానీ ఇంకా అలాగే తినాల్సి వస్తుంది. కానీ ఈరోజు అయితే ఉప్పు ఎక్కువ ఏమీ లేదు, కరెక్ట్గానే ఉంది. నేను నార్మల్గా తక్కువే ఉప్పు వేస్తాను. నేను ఎక్కువగా అయితే పింక్ సాల్ట్ వాడతాను. అప్పుడప్పుడు తెచ్చుకోవడం మర్చిపోయినప్పుడు అయితే వైట్ సాల్ట్ కూడా పెట్టేసుకుంటాను ఇంట్లోనే, అది వాడతాను. ఇలా రెండు మార్చే టైంలో ఫస్ట్ రోజు అయితే మాత్రం ఉప్పు ఎక్కువే అయిపోతుంది. అలాగా లాస్ట్ టైం చేసినప్పుడు మురుకుల్లో కూడా అలాగే ఉప్పు ఎక్కువ అయిపోయింది. ఇప్పుడైతే చికెన్ పకోడీ చేయడం కూడా అయిపోయింది. దీన్ని కూడా అయితే తీసి పక్కన పెట్టేస్తున్నాను. దీనిలో అయితే ఆయిల్ మాత్రం చాలా ఎక్కువగానే కనిపిస్తుంది అనమాట డీప్ ఫ్రై చేసిన తర్వాత.
పైనుంచి అయితే మళ్ళీ ఇంకొక పేపర్ టవల్ యాడ్ చేసి అయితే ప్రెస్ చేసేస్తున్నాను, ఎక్సెస్ ఆయిల్ ఏదన్నా ఉంటే వచ్చేస్తుంది అని చెప్పేసి. మా ఇంట్లో అయితే డీప్ ఫ్రై చేయమని చెప్తారు, కానీ దానికి ఉండేటువంటి ఆయిల్ చూసిన తర్వాత అయితే అమ్మ ఇంత ఆయిలా అని చెప్పేసి అయితే తినడం మానేస్తారనమాట. అందుకని నేను ముందుగానే పేపర్ టవల్తో వేసి అయితే అద్దేస్తూ ఉన్నాను తక్కువగా కనిపించడం కోసము. ఈవినింగ్ అయితే మా అమ్మాయి కోసం కొంచెం స్మూతీ కూడా ప్రిపేర్ చేసి పెడుతున్నాను. నట్స్ అయితే తీసుకున్నాను, దానిలో కొన్ని చియా సీడ్స్ యాడ్ చేశాను, కొన్ని అయితే డేట్స్ యాడ్ చేశాను, కొన్ని అయితే వేడి మిల్క్ యాడ్ చేసుకొని కొంచెం సేపు అయితే సోక్ చేస్తాను. తర్వాత వీటిని బ్లెండర్లో యాడ్ చేసుకొని దీంట్లో కొంచెం అయితే బనానా కానీ ఇంకా అవకాడో ఉంటే అవకాడో ఏదో ఒకటి అయితే యాడ్ చేస్తాను. ఈరోజు అయితే బనానానే ఉంది, అందుకని బనానా ఒకటే యాడ్ చేస్తున్నాను. నట్స్ బనానా అన్నీ కలిపి అయితే గ్రైండ్ చేస్తే బాగా గ్రైండ్ అవ్వవు, అందుకనే ఫస్ట్ నట్స్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత అయితే ఇప్పుడు బనానా వేసి అయితే గ్రైండ్ చేస్తున్నాను. మా అమ్మాయికి అయితే అంత ఎక్కువ తిక్కుగా ఉండకూడదు, అందుకని ఫస్ట్ థిక్గా ఉండేదైతే నేను తీసేసుకొని కొంచెం మిల్క్ యాడ్ చేసి అయితే కొంచెం లూజ్గా ఉండేలాగా ప్రిపేర్ చేస్తున్నాను. మా ఇంట్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అంటే ఇడ్లీ, దోశ లేదంటే ఎగ్ ఈ మూడే ఉంటాయన్నమాట. అందుకని నేను హెల్తీగా చేయాలి అని చెప్పేసి కొన్ని అయితే స్మూతీస్ అలవాటు చేస్తున్నాను ఇప్పుడు ఈవినింగు. ఇంకా కొద్ది రోజుల తర్వాత నుంచి అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కే ఇవే ఇచ్చేద్దాము అని అయితే డిసైడ్ అవుతున్నాను అనమాట. ఈ రోజుటి వీడియో అయితే ఇంతేనండి. రెసిపీస్ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం అయితే మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.